అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ముందు ఆదోని ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. అయితే దాదాపు చాలా సంవత్సరాలుగా ఆదోని ప్రాంతాన్ని పశ్చిమ ప్రాంతాన్ని, కరువు ప్రాంతమైనటువంటి ఈ యొక్క ప్రాంతాన్ని, ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పి అనేక దఫాలుగా ఉద్యమాలు చేస్తున్నమాట వాస్తవమే. అయితే ఇక్కడ కొన్ని చాలా మండలాలు కరువు కోరల్లో చిక్కుకొని ఈ రాష్ట్రంలోనే ఒక మరో బీహార్ మాదిరిగా ఉన్నటువంటి ఈ యొక్క ఆదోని ప్రాంతాన్ని తక్షణమే జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయడమే కాకుండా కొన్ని పరిశ్రమలు కానీ, వైద్య కళాశాలలు కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ కళాశాలలు కానీ, అదేవిధంగా పారిశ్రామికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా ఆదోనిని అభివృద్ధి చేయాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే ఏది ఏమైనా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, చాలా కొన్ని ప్రాంతాలు జిల్లాలుగా ఏర్పడ్డాయి. ఏర్పడ్డ తర్వాత ఆ ఒక ఆ యొక్క జిల్లాల రూపురేఖలే మారిపోయాయి. కానీ ఈ పశ్చిమ ప్రాంతం అనేటువంటి ఆదోనిని జిల్లాగా ప్రకటించడంలో అధికారులు అయితేనేమి, అక్కడ పాలకులైతేనేమి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. అనిపిస్తా ఉంది రాష్ట్రంలోన ఆదోని అనే ప్రాంతం ఉందా అనేది ఆదోని ప్రజలకే ఒక డౌట్ వస్తా ఉంది. ఈ రోజు ఈ రోజు ఆదోని పశ్చిమ ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతము, ఎన్నో మిల్లులు మూతపడ్డాయి, ఎన్నో ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. అవన్నీ తెరవాలంటే ఖచ్చితంగా ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించి తీరాలి. అదేవిధంగా జిల్లాను ప్రకటించడమే కాకుండా పరి పారిశ్రామికంగా కానీ, ఆర్థికంగా కానీ అన్ని అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా ముందుకు రావాలి పాలకులు. ఈ విధంగా అదేవిధంగా గ్రామ స్థాయి నుండి ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ కానీ, ఆదోని, మంత్రాలయం ఇలా అన్ని నియోజకవర్గాలు ఐదారు నియోజకవర్గాలు కలుపుకొని రానున్న రోజుల్లో మంచి ఉద్యమాన్ని కూడా ముందు తీసుకెళ్తామని ప్రకటిస్తూ ఆదోని జిల్లా ఎంతవరకు పోరాడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా సోదరులకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు బి శ్రీనివాస్, మాల మహాసభ కర్నూలు జిల్లా అధ్యక్షుడిని.